హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇంకా ఈరోజు ఆదివారం కదా, ఇంకా ఉదయాన్నే అయితే మొక్కల పని అయితే పెట్టుకున్నానండి. అంటే మా ఇంటి ముందు మొక్కలు ఉన్నాయి కదా, ఒక చిన్న మినీ గార్డెన్ అయితే ఉంది కదండి, అక్కడక్కడ మొక్కలు అయితే వేసాను కదా, అవన్నీ కూడా కొంచెం క్లీన్ చేద్దాం కదా అనేసి అనుకుంటున్నాను. ఎందుకు ఇలాగా కట్ చేయవలసి వస్తుందంటే, మొన్న ఒకసారి పాము వచ్చిందండి, నాగుపాము. అది రెండు రోజుల నుంచి తిరుగుతుందన్నమాట ఎక్కువగాన. ఇక్కడే ఈ మొక్కల దగ్గర చూసాము, తర్వాత ఉన్న మొక్కల దగ్గర కనిపించింది అనమాట. ఇంకా ఇలా చీదరగా ఉన్నప్పుడు మొక్కలు ఎక్కువగా, అంటే ఇలా కాళ్ళు ఎక్కువగా ఉన్నప్పుడు అది కనిపించట్లేదు, కానీ అందులోనే చూసాము. మా పొట్టిగాడు ఇంకొక ఇంకొకటి ఉందిలేండి, మా పొట్టిగాడు ఫ్రెండ్, ఈ రెండు కుక్కలు చూసి బెదిరించేసరికి పోయింది, మళ్ళీ అలాగే వస్తుందన్నమాట. ఇంకా భయం మీద ఏం చేశానంటే, ఇంకెంత ఎక్కువగా ఆకులు అవి ఎక్కువగా ఉంటే ఇంకా మనకి కనిపించదు, మళ్ళీ చూసుకోవడానికి అది భయం భయం వేసినట్టు ఉంటుంది కదా అనేసి ఇంకా అవన్నీ కూడా ఇంకా అలాగా దగ్గరగా కట్ చేసాను. నేను పాములకు భయపడి చేశానండి, లేదంటే అందంగానే ఉండే ఆకులు అయితేనే దానికి వచ్చినవి. ఇంకా ఇవన్నీ కట్ చేసిన తర్వాత మనీ ప్లాంట్ ఇవన్నీ కూడా శుభ్రం నీట్గా ఇంకా వాడిని ఇవన్నీ తీసేసాను అనమాట. చూస్తున్నారు కదా, చాలా పని తీసుకుందండి. మొక్కలు తక్కువే కానీ పని మాత్రం చాలా ఎక్కువ తీసుకుంది. ఈ రేకులు అంటే నాలుగు రోజుల నుంచి ఎండలు ఎక్కువగా ఉండడంతో రేకులు తగిలి మనీ ప్లాంట్ కూడా చాలా వరకు వాడిపోయిందండి. ఇంకా అవన్నీ కూడా తీసాను. ఇంకా తీసి మొత్తం క్లీన్ చేసాను అనమాట. చేసి ఇంకా అదంతా తుడిచేసాను. మొక్కలు తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా సరే శుభ్రంగా క్లీన్ చేసుకోవడం వల్ల క్లీన్ చేయడం వల్ల ఏంటంటే మొక్కలకు సదుపాయం ఎక్కువ చేసుకోవాలండి. మొక్కలకు సదుపాయం ఎప్పుడైతే చేసుకున్నామో చక్కగా అవి కూడా ఎదుగుతాయి. అప్పుడప్పుడు ఇలాగా కొంచెం చిత్తాబిత్తగా ఏమైనా మొక్కలు ఏమైనా ఉంటే తీసేసుకోవచ్చు. చూస్తున్నారా ఎంత చెత్త వచ్చిందో అవన్నీ కట్ చేసేసరికి. ఇంటి ముందు గడ్డి కూడా అలాగే పట్టేసిందండి. మనుషుల్ని రమ్మని చెప్పాను, ఇంకా రాలేదు. అలా అయితేనా వస్తే అది కూడా తీయించాలన్నమాట. ఇంకా పాములు అయితే ఎక్కువ తిరుగుతున్నాయండి, భయం వేస్తుంది. బయటికి రావడానికి కూడా కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది మాకైతే రాత్రులు. ఇంకా అందుకనేసి ఇంకా బయట పని అంతా కూడా మొక్కల పని అయితే మాత్రం ఈ ఆదివారం రోజే పెట్టుకున్నాను అనమాట. ఇంకా బయట పని అంతా అయిపోయిన తర్వాత ఇంక పాలు తీసుకొని పాలు అయితే కలిపేసాను అమ్మాయికి నాకును. ఇంకా టీ మానేసానని చెప్పాను కదండి, ఇంకా పాలు తీసుకుంటున్నాం. ఇంకా తర్వాత అయితే ఇంక స్నానం చేసి వచ్చి ఇంకా అమ్మాయి అయితే దీపం పెట్టేసి ఉంచింది అమ్మవారికి. నేను వచ్చి మామూలుగా దండం పెట్టుకున్నాను అనమాట. ఉదయం సాయంత్రం కంపల్సరీగా దీపం పెడుతుందండి అమ్మాయి అయితేనే. ఇంకా ఈరోజు అయితే మా టిఫిన్ వచ్చేసి గంటి చల్లదనం అనమాట. మేము చద్దన్నం అంటారు కదండి, మేమైతే చల్లదనం అంటాము. ఇలా గంటలు వేసుకొని రేషన్ బియ్యంలోనే గంటలు వేసుకొని చల్లదనం వండుకుంటే, అంటే నైట్ అన్నం వండేసి అన్నాన్ని గింజలు తరుపుకొని ఉదయం తింటే చాలా బాగుంటుందండి. ఇంక ఈరోజైతే అందరికీ ఇదే టిఫిన్ అనుకున్నాను, అదే పెట్టాను అనమాట. ఇంకా తర్వాత అయితే ఇంకా తమ్ముడు మటన్ తీసుకొచ్చాడు. చూస్తున్నారు కదా, ఇది దూపుడు పోతండి, అంటే కాల్చి కోస్తారు కదా అదన్నమాట. తలకైనా మటన్ తీసుకున్నాను అనమాట. ఇలా ఎందుకంటే కొంచెం ఎక్కువగా తీసుకుంటాను, మనకు మాకు ఎక్కువగా మిగతా టైంలోనంటూ దొరకదండి, ఎప్పుడో కానీ ఇలాగ పక్క ఊర్లో వేస్తారు, వాళ్ళు ఫోన్ చేసి చెప్తే అప్పుడు తీసుకుంటాను అనమాట. అస్తమానం దొరకదు ఇలా దూకుడుపోతు కూర అనేది, అందుకని కొంచెం ఎక్కువగా తీసుకొని ఫ్రిడ్జ్లో పెడతాను అనమాట. ఇంకా మామూలుగా మటన్ తీసుకోవాలనుకుంటే బయట తీసుకోవచ్చు, బొడ్డుపల్లి నర్సీపట్నం వెళ్ళి తీసుకుంటాము. ఇలా మటన్ తీసుకోవాలి, దూకుడుపోతు కూర తీసుకోవాలనుకున్నప్పుడు ఇలాగ ఊర్లో అంటే ఎక్కడన్నా వేస్తే మాత్రం తీసుకుంటాను. ఇంక ఇక్కడైతే తలకాయ మాంసం పులుసు పెడుతున్నానండి. చూస్తున్నారు కదా, తలకాయనైతే శుభ్రంగా వేడి నీళ్ళు వేసి కడిగేసాను. వేడి నీళ్ళు వేసి కడిగ కడగడం వల్ల ఏంటంటే పైన ఉన్న నలుపు అంతా పోద్ది అనమాట. అంటే మొత్తంగా పోదనుకోండి, వీలైనంత వరకు నలుపు అనేది పోద్ది అనమాట. కాల్చుతారు కదా, అదంతా పోద్ది. ఇంక ఇక్కడైతే ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత కొద్దిగా ఉల్లిపాయలు టమాటాలు పేస్ట్ చేసి ఉంచానండి. ఇంకా అది కూడా వేసి పచ్చివాసన పోయే వరకు వేపాను. తర్వాత ధనియాల జీలకర్ర పొడి, ఉప్పు, కారం, కొంచెం గరం మసాలా పొడి వేసాను అనమాట. సింపుల్గా చేస్తానండి తలకాయ మాంసం పులుసు అయితేనే, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అయితే మొత్తం వండలేదండి, మరీ ఎక్కువగా ఉంది కదా అందుకనేసి కొంచెం వదిలేసాను, కొద్దిగా వండాను అనమాట. చూస్తున్నారు కదా, మసాలా మొత్తం వేగిన తర్వాత మనం శుభ్రం చేసుకున్న తలకాయ మాంసాన్ని కూడా వేసేసి ఒక ఐదు నిమిషాల పాటు ఆ మసాలాలో మగ్గనివ్వాలన్నమాట. మగ్గిన తర్వాత కొద్ది నీళ్ళు పోసేసి ఉడికిస్తాను. ఒక నాలుగైదు విజిల్స్ వేయితే ఉడికిపోద్ది. సింపుల్గా అప్పుడప్పుడు ఇలాగే చేస్తూ ఉంటానండి. అప్పటికి చాలా లేట్ అయిపోయింది వంట అయితేనే, తొందరగా చేయాలి కదనేసి ఇంకా గబగబా చేస్తానమాట. చూస్తున్నారు కదా, ఐదు విజిల్స్ వచ్చేసరికి చక్కగా ఉడికిపోయిందండి. కూర కూడా లేత కూర అనమాట. ఇంకా కొద్దిగా ఉడికిన తర్వాత ఇంకా పులుపు వేస్తాను అనమాట. ఎప్పుడు పులుపు తోడితే వేయనండి, ముందు ఉడికించేసిన తర్వాతే పులుపు నానబెట్టి అప్పుడు వేసుకుంటాను అనమాట. చింతపండు తగినంత పులుపు, కొంచెం వాటర్ వేసి పులుసుని దగ్గరికి మరిగించుకోవాలి. ఇంక ఇందులో కొత్తిమీర, కరివేపాకు ఇలాంటివి ఏమి వేయనండి, మాకు ఇలా చేస్తేనే ఇష్టం అనమాట ఇంట్లోనే. తర్వాత తలకాయలోని నెదడు ఉంటుంది కదండి, అదంటే మా వారికి ఇష్టం అనమాట. ఎప్పుడు తలకాయ తెప్పించినా కంపల్సరీగా అది మాత్రం వేస్తాను. ఇంకా అది వేయించి తమ్ముడు తీసుకొస్తాడనమాట. ఇంకా అమ్మాయి అయితే తలకాయ మాంసం, మటను ఇలాంటివి ఏం తిందండి. ఇంకా బాయిలర్ అనమాట, చికెన్ తెచ్చాడు, అది కూడా అమ్మాయికి వేరేగా వండాను. చూస్తున్నారు కదా, కొద్దిగా ఉడికిన తర్వాత మూత తీసి చూస్తే పులుసు కూడా దగ్గర పడిపోయిందండి. మనం వేసిన నెదడు కూడా చక్కగా ఉడికిపోయింది కదా. ఇంకా స్టవ్ ఆపేసుకోవడం అనమాట. సింపుల్గా టేస్టీగా తలకాయ మాంసం పులుసు అయితే ఇలాగే పెడతానండి. తొందరగా అయిపోవాలనుకుంటే మాత్రం హెవీగా అంటూ మసాలాలు ఏమి వేయను, అన్నీ ఉన్న వాటితోనే సరిపెట్టేస్తాను అనమాట పులుసు అయితేనే.
కొంచెం పలచగా దించుకోవడం వల్ల మనం తినే టయానికి పులుసు చిక్కబడుతుంది కదా, చల్లారుతుంది కదా, అప్పుడు చిక్కబడుతుంది అనమాట. ఇంకా తర్వాత అయితే మటను కొంచెం తలకాయ మాంసం ఉంచేసాను కదా, దాన్ని అయితే అలా పచ్చికూర పెట్టనండి ఫ్రిడ్జ్లోని. అందులో కొంచెం ఉప్పు, కారం, కొంచెం నూనె మూడు వేసి కలిపేసి కొంచెం ఉడికిచ్చేస్తాను అనమాట. అంటే ఇవి కొంచెం వేపుతాను. ఆ వేపిన తర్వాత పూర్తిగా చల్లారుతుంది కదా, అప్పుడు ఫ్రిడ్జ్లో పెడతాను బాక్స్లో వేసి. ఎప్పుడు కూడా పచ్చికూర అనేది అలా పెట్టబుద్ధి కాదు నాకు. ఒక రెండు రోజులు వండేస్తానండి, మళ్ళీ ఎక్కువ రోజులు ఉంచను దీన్ని కూడా. అంటే కూరలు ఎక్కువగా ఉన్నప్పుడు అన్నీ ఒకేసారి తినరు కదండి ఇంట్లోని, అప్పుడప్పుడు అలా చేస్తూ ఉంటాను. ఇంకా తర్వాత అయితే ఇంకా సాయంత్రం చేసి చేలోకి వెళ్ళానండి. చేలోనైతే ఇంకా గడ్డి పీకేస్తున్నాను మొక్కలకి, అది బాగా గడ్డి పట్టేస్తుంది అనమాట చేలో అయితేనే. తర్వాత ఏంటంటే ఒకదాన్ని వెళ్ళాలంటే ఇంకా అంత దూరం నడిచి వెళ్ళాలి. ఇంక ఈరోజు ఆదివారం కూడా తమ్ముడు ఇంటి దగ్గర ఉంటాడు. ఇంకా తమ్ముడిని తీసుకెళ్ళమంటే బండి మీద తీసుకెళ్ళాడు. చూస్తున్నారు కదా, ఎటు చూసినా పచ్చని పొలాలు, పచ్చని చెట్లు ఉంటాయండి, చాలా బాగుంటుంది. ఇంక ఇవన్నీ టేకు మొక్కలు అనమాట. చేలోకి వెళ్ళాను కానీ అంటే మళ్ళీకి అంటే తోటలోకి వెళ్ళడానికి అస్సలు దారి కూడా లేదండి, బాగా గడ్డి పట్టేసింది. ఇంకా మీకు చూపించేది తక్కువ, ఇంకా ముందు మళ్ళీకి అయితే మాత్రం బాగా గడ్డి ఎక్కువైపోయింది.
ఎదిగేసి ఏం తొక్కేసి ఏటో మరి.
అందుకే ఇలాగ వెళ్ళడానికి మనకి దారి. అప్పుడప్పుడు చేనుకు రావాలండి. ఇదే మా పల్లెటూరు, ఇదే మా పల్లెటూరు.
మొక్కలు
మరి ఇక్కడ మొక్కలు సరిగ్గా ఈ భూమి మీద అక్కడక్కడ పెరిగితే అక్కడక్కడ పెరగవు.
బాగానే ఎదిగేవి ఇవి కాబట్టి ఎదిగేవి. మామూలు చిన్ననారైతే ఎదగవు. శుభ్రంగా అయిపోతుంది. ఇలా ఉండిపోయావా మరి తావేది ఉంది ఇక్కడ కబడిపోయి.
ఈ మధ్యలో దెబ్బ
ఇక్కడ అక్కడ బట్టలు ఉతికేవారు.
అక్కడ అక్కడ ఒకటినా
ఇంక ఇదైతే మా ఊరు చెరువు అండి. అటువైపు పొలాలు ఉంటాయి, పొలాలకి కూడా నీరు వాడతారు. చూస్తున్నారు కదా, చాలా బాగుంటుందండి చుట్టూను.
ఇలాగా ఈ గట్టంటే పోవడానికి లేదా?
అంటే పోవడానికి ఎక్కడికి వెళ్తాం, మళ్ళీ అలాగే వెళ్ళాలి చాలా అంతే.
మళ్ళీ చెప్పల్లోకి వెళ్ళాలి. అమ్మయ్యా,
తిరిగిపోయిన గట్టు అనమాట.
అమ్మో ఎంత పెద్ద గట్టురా బాబు.
చెరువు చూసి చాలా రోజులు అయిపోయింది. చూస్తున్నారు కదా, తోట అయితే కొంచెం బాగానే వచ్చిందండి. కాకపోతే తోట ఎత్తులో గడ్డి అయితే ఉంది. ఇంకా గడ్డి అంతా కొయ్యించాలన్నమాట. ఒక వారం పది రోజుల వరకు పడుతుందిలేండి. ఇంకా ఇవే కాదు, వేరే మళ్ళు కూడా ఉన్నాయి, అవన్నీ కొయ్యించాలి.
గడ్డి ఏమీ ఎక్కువ లేదు, పర్వాలేదు అన్నాడు.
రావడానికి ఎలాగొస్తాడో, రావడానికే చూడలేదు కదా.
ఇందులో కాదు ప్రసాద్ తీడు అల్ల మళ్ళీ
మళ్ళీనా?
నువ్వు కనపాడు, ఎవరిని కనపాడు, పొద్దున ఎవరు కనపడము, సిగ్గు అవన్నీ చెప్పుకోని కనపడలేదు.
చెలుపుకొని వచ్చారు. తాటిపండు మన తాటిపండు పారేసాను, అది గట్టిగా ఉంది.
ఏ ఇది ఇప్పుడు పడింది కాదు, చాలా రోజులు అవుతుంది. పురుగు పట్టిద్ది.
గొనలమ్మ మన గొనలమ్మ పండగ షార్ట్ వీడియో పెట్టాను కదండి, ఉరాకులు వేస్తే పండగ చేస్తామని, ఇలాగా ఆకేస్తే పండగ చేస్తాం అనమాట.
బాగా చిన్న.
ఇదండి ఈరోజు వీడియో, నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూశాక మీకు నచ్చిందో లేదో కూడా కామెంట్ చేయండి.